ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో తెలంగాణ రైతు భరోసా లేదా రైతు బంధు పేమెంట్ గురించి, అసలు ఏమైంది, రైతు భరోసా పేమెంట్ రాకపోవడానికి కారణాలు ఏంటిది, ప్రభుత్వం నిజంగా రైతు భరోసా పేమెంట్ జమ చేసేటువంటి అవకాశం ఉందా? అయితే ఇప్పటి వరకు నిజంగా 4 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఈ రైతు భరోసా పేమెంట్ నగదు అందాయి, ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున. మిగతా వాళ్ళు చాలా వెయ్యి కళ్ళతో, ఇంకా వానాకాలం సీజన్ కూడా స్టార్ట్ అయినప్పటికీ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పేసి రైతు భరోసా వెంటనే చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పటి వరకు వచ్చినటువంటి రైతు భరోసా పేమెంట్ ఎన్ని వేల కోట్ల వరకు కేటాయించిన ప్రభుత్వం, అలాగే నెక్స్ట్ ఇంకా ఎన్ని విడతల్లో ఎంతమందికి ఈ రైతు భరోసా పేమెంట్ రావాల్సి ఉంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి 4 ఎకరాలు ఆ పై చిరుకున్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా మనకి ఈ జూన్ ఫస్ట్ వీక్లోనే విడుదల చేసే విధంగా ప్రభుత్వం ప్రయత్నం అయితే ముమ్మరం చేస్తుంది. ఖచ్చితంగా అందిస్తామని చెప్పేసి హామీల వర్షం కూడా కురిపిస్తూ ఉంది. బట్ ఇంకా రైతు భరోసా పేమెంట్ మాత్రం నగదు అకౌంట్లో క్రెడిట్ కాలే. క్రెడిట్ అయితే తప్ప మనకు నిజంగా ఈ రైతు భరోసా పేమెంట్ వచ్చాయని చెప్పేసి నమ్మడానికి ఆధారాలు లేవండి. అయితే కావాలంటే ఇప్పటివరకు ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే ఇప్పటి వరకు ఎన్ని వేల మందికి వచ్చాయి అండ్ ప్రభుత్వం ఎన్ని లక్షల కోట్లు అందించింది అనేది ఆల్ డీటెయిల్స్ అంతా కూడా వన్స్ మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఫార్మర్స్ ఒక 5 ఎకర్స్ ల్యాండ్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, అలాగే 10 ఎకర్స్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆ పైచిలకు ఉన్నటువంటి జమీందారులు ఎంతమంది ఉన్నారు, ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అయితే మొత్తానికి జూన్ మొదటి వారం కల్లా అకౌంట్లో ఈ రైతు భరోసా లేదా రైతు బంధు పేమెంట్ నగదు జమ చేసేలా ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తుంది లేదా హామీని ఇస్తుంది. అయితే ఇది నమ్మచ్చా కాదా అనేది రైతులు ఇంకా అనుమానంగానే ఉంది. బట్ ప్రభుత్వం మాత్రం ఈ రైతులను ఇబ్బంది పెట్టకుండా దయచేసి వాళ్ళ విజ్ఞప్తి మేరకు ఇచ్చిన హామీ ప్రకారమే చాలామందికి అందే పేమెంట్ 3 ఎకరాల పై చిలుకు ఉన్నటువంటి వాళ్ళకు, కాకపోతే ఇక 4 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా కొన్ని జిల్లాలో అందలేవని చెప్పేసి కూడా నా కామెంట్ సెక్షన్లో కింద చాలామంది అభ్యర్థులు సోదరులు అడుగుతూ ఉన్నారు. మిగతా జిల్లాల్లో అంటే ఎన్ని ఎకరాల వరకు లిమిట్ రావచ్చు అంటే వ్యవసాయానికి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయానికి అనుగుణంగా, సేద్యానికి అనుగుణంగా ఉన్నటువంటి భూములన్నింటికీ తప్పకుండా రైతు భరోసా అందిస్తామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అలాగే రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి కూడా ఇదే హామీల వర్షం కురిపిస్తూ ఉన్నారు. ఇంకా రైతులు మాత్రం ఆందోళనగా ఎదురు చూస్తూనే ఉన్నారు. అండ్ ప్రభుత్వం పైన కాస్త ఆవేశంగానే ఆలోచిస్తూ ఉన్నారు. అయితే రైతు భరోసా పేమెంట్ జూన్ మొదటి వారం కల్లా అర్హుల ఖాతాలో నగదు జమ చేస్తామని ప్రభుత్వం సంకేతం ఇచ్చింది. అది సక్సెస్ అయితే కాస్త రైతుల్లో చల్లదనం అండ్ ఒక మంచి హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఇక రైతు భరోసా పేమెంట్ వస్తాయా మరి రావా, ప్రభుత్వం అలాగే కాలయాపన చేస్తుందా, ఇలా మీకు రకరకాల డౌట్స్ ఉంటాయి కదా. మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని అడగండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి. రైతు భరోసా పేమెంట్ పట్ల ఈ ప్రభుత్వం పైన మీ ఉద్దేశం ఏమున్నా కూడా వన్స్ తెలియజేయండి. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.